అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య, welcome to అందమైన కుటుంబం. ఈరోజు నేను ఆలుతో ఆలు చికెన్ కాంబినేషన్లో వండుతున్నాను. మీరు ఎప్పుడైనా ఈ ఆలు కర్రీ తిన్న అనుభవం ఉందా, వండిన అనుభవం ఉందా? కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేను ఎలా వండుతున్నానో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి కొంచెం వేడెక్కాక ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ అన్నర ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే చికెన్ కర్రీకి ఆయిల్ తక్కువగా వేసుకోవాలి, చికెన్లో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకున్నాను. అది బాగా మగ్గాలండి. ఇది ఎంత మగ్గితే కూరకు అంత టేస్ట్. మనం ఆనియన్స్ ప్రతి కూరలో ఆనియన్స్ బాగా ఫ్రై అవుతేనే కూర టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఆనియన్స్ మగ్గించుకోవడం కోసం నేను మూత పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోగానే చూడండి చాలా మగ్గిపోయాయి అవి. నేను ముందుగానే ఒక చిన్న ఉల్లిపాయ, అల్లము, వెల్లుల్లి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఆ పేస్ట్ని వేసి బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అవ్వాలి, అది పచ్చివాసన పోవాలి. మనం నాన్ వెజ్ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత అర స్పూను పసుపు వేసుకొని కలుపుకున్నాను. ముందుగా నేను టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, చిన్నగా తరిగి పెట్టాను. అలా కాకుండా పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి రెండు టమాటాలను సన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. అవి బాగా మగ్గిపోవాలి కాబట్టి నేను మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్నాను. ఆ తర్వాత మూత తీయగానే అవి మగ్గిపోయి ఉన్నాయి. ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. చికెన్ తేగానే ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ ఉప్పు పసుపు వేసి మనం నానబెడితే అందులో ఉన్న బ్యాక్టీరియా పోతుంది. ఆ చికెన్ కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అందుకే నేను ముందుగా ఉప్పు పసుపు వేసి నానబెట్టుకున్న తర్వాత కారం, పసుపు, ఉప్పు కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టుకున్నాను. ఆ తర్వాత కర్రీ వండుతున్నాను. అలా చేయడం వల్ల ఉప్పు, పసుపు, కారం అనేది చికెన్కి బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు చికెన్ చేసినా కూడా ఇలా మసాలాలు కలిపి పెడతాను. మసాలాలు అంటే ఏం లేదు, కారం, పసుపు, ఉప్పు కలిపి పెడతాను. ముక్కకు పెడితే చాలా టేస్టీగా ఉంటుందని నేను అలా వండుతాను. మీరు ఎలా వండుతారో కామెంట్ చేసి చెప్పండి. ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించిన తర్వాత మూత తీయగానే దాంట్లో నుంచి వాటర్ వచ్చింది చూడండి. ఆ వాటర్లో అది సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి చికెను. అది చూస్తేనే మనకు తెలిసిపోతుంది, గ్రేవీ గుజ్జుగా భలే ఉంది అది చూడ్డానికి. ఆ తర్వాత రుచికి తగిన కారం వేసుకున్నాను. నేను కొంచెమే వేసి కలిపి పెట్టాను. ఇప్పుడు కూరకు సరిపోయే కారం వేసుకొని కలుపుకున్నాను. బాగా కలుపుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్లో చికెన్ బాగా ఉడకాలి.
అసలు మీరు బంగాళదుంప చికెన్ కాంబినేషన్ ఎప్పుడైనా వండారా? వండితే కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను ఇది. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు బాగా వండుతూ ఉండేవాళ్ళు. చూశాను, కానీ టేస్ట్ అయితే ఎప్పుడు చేయలేదు. ఒకసారి ట్రై చేద్దామని చేశాను. అది మూత తీయగానే చూడండి ఉడుకుతుంది. ఉడికేటప్పుడే నేను ధనియా పౌడర్ కొంచెము, గరం మసాలా కొంచెము, కొంచెం చికెన్ మసాలా మూడు వేసి బాగా కలుపుకున్నాను. నేను ముందుగానే బంగాళదుంపలు ఉడకపెట్టి పొట్టు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇది బాగా ఉడకకూడదు బంగాళదుంప, ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఆ తర్వాత పొట్టు తీసుకొని కట్ చేసుకొని మనం చికెన్ ఉడుకుతున్నప్పుడు దాంట్లో వేసి కలుపుకోవాలి. ఇక్కడ మీరు ఒక క్వశ్చన్ వేస్తారనుకుంటా, బంగాళదుంప ముందే ఆయిల్లో ఫ్రై చేయొచ్చు కదా అంటారేమో. అలా ఫ్రై చేస్తే ఆల్రెడీ మనం ఉడికిచ్చినాయి కదా, మెత్తగా అయిపోతాయి, టేస్ట్ బాగోదు.
జాబ్ జీప్ పైన కొట్టు, కింద కొట్టు, లెఫ్ట్ లెఫ్ట్ కొట్టు, రైట్ కొట్టు, సైడ్ కొట్టు, సైడ్ కొట్టు, దెబ్బలకు నాన్న కొట్టు, అమ్మ కొట్టే దెబ్బలకు డాక్టర్ ఇచ్చే మందులకు నర్సులు ఇచ్చే సూదులకు లబో దిబో లాస్ట్ తప్ప. జాబ్ జీప్ పైన కొట్టు, కింద కొట్టు, లెఫ్ట్ కొట్టు, రైట్ కొట్టు, సైడ్ కొట్టు, అమ్మ కొట్టే దెబ్బలకు డాక్టర్ ఇచ్చే మందులకు నర్సులు ఇచ్చే సూదులకు లబో దిబో
ఇది ఇది
లబో దిబో లాస్ట్ టప్ టప్.
అందుకని నేను లాస్ట్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పిల్లలతో కాసేపు ఆడుకొని, పిల్లలు ఎప్పుడు కర్రీ అవుద్దా ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ ఆడుతూ ఉన్నారు.
ఇంకా రాలేదా మిషన్?
వాళ్ళతో పాటు కూడా నేను కూడా కాసేపు ఆడుకొని వచ్చేసరికి కర్రీ రెడీ అయిపోయిందండి.
అవునా, వాళ్ళు వచ్చారా ఈరోజు?
నాకు కొత్తిమీర లేదు అవైలబుల్లో, అందుకని కొత్తిమీర వేయలేదు.
అంతేనా?
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి.
అందుకని వాళ్ళిద్దరు కలిసి వెళ్తున్నారు.
టేస్టీ టేస్టీ అయిన చికెన్ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. టేస్టీ అని నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ప్రతిసారి కామెంట్ చేయి కామెంట్ చేయండి కామెంట్ చేయండి అని ఎందుకు అంటున్నానంటే, మీరు వీడియో చూస్తున్నారా లేదా పూర్తిగా, మీరు ట్రై చేస్తున్నారా లేదా తెలుసుకోవడానికి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత సబ్స్క్రైబర్ ఇంతమంది వస్తారు, నాకు ఇంతమంది సపోర్ట్ చేస్తారు అనుకోలేదు. నేను నాకు తెలిసిన వంటకాలు పెట్టుకుందాము, సపోర్ట్ వస్తుందా రాదా తెలుసుకోవడానికి నేను పెట్టాను. కానీ మీరు చాలా బాగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. ప్రతిసారి లైక్ చేయండి అని ఎందుకు అడుగుతున్నానంటే, మీ లైకే నాకు సపోర్ట్, ఇంకో వీడియో అప్లోడ్ చేసుకోవడానికి నాకు సపోర్టింగ్గా ఉంటుంది, ఇంకొంచెం యాక్టివ్నెస్ నాలో వస్తుంది. నాకు ఇలా సపోర్ట్ చేస్తున్నారని ఇప్పటికే చాలా సంతోషంగా ఉంది. ఇంకా మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలతో మంచి మంచి వంటకాలతో మేము ముందుకు వస్తాను. ఈ కర్రీ గురించి మాట్లాడితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
పిల్లలైతే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నారు. చూడండి, బంగాళదుంప కూడా బాగా ఉడికిపోయింది. ఆలుగడ్డకి మన చికెన్ మసాలా అన్ని మసాలాలు పట్టి చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనకి ముక్కలేందే ముద్ద దిగని పరిస్థితి కదా, అందుకని ఒకేలా చికెన్ తింటే బోర్ కొడుతుందని ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను. నేను ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తూ సక్సెస్ అయితే మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. మీరు వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేను ఎప్పుడు తినే వీడియో పెట్టినా కూడా మా ఫ్రెండ్స్, మా మామయ్య వాళ్ళు అంటున్నారు, నువ్వే తింటావా మాకు పెట్టవా అని అంటున్నారు. వాళ్ళకే కాదు, నా యూట్యూబ్ ఫ్యామిలీ అయిన మీ అందరి కోసం ఈ ముద్ద పెడుతున్నాను. ప్రతి ఒక్కరు తినండి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? Thank you.